నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా బాలాయపల్లి మండలం పరిధిలోని పచ్చారుచేను గ్రామంలో యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయ్యప్ప మహా పడిపూజ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. గురుస్వామి చంద్రగిరి కామయ్య ఆధ్వర్యంలో పచ్చారుచేను గ్రామానికి చెందిన యువతరం ఫౌండేషన్ చైర్మన్ చంద్రగిరి శ్రీనివాసులు ఈ పడిపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి తరలివచ్చిన అయ్యప్ప స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేకం జరిపారు. భక్తులు స్వామిని స్మరిస్తూ భజన, శరణు ఘోష, కీర్తనలతో పాటలు ఆలపించారు. పద్దెనిమిది పడిమెట్లకు ప్రత్యేక పూజలు చేసి, కర్పూరాలు వెలిగించి స్వామివారికి తమ భక్తిని చాటుకున్నారు. అనంతరం భక్తులు స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ సేవా కార్యక్రమంలో సాయి బిల్డర్ చంద్రగిరి అంకయ్య, భారతి, ధనుంజయ, తిరుపతితో పాటు పలువురు అయ్యప్ప స్వాములు, గ్రామ భక్తులు పాల్గొన్నారు. యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం పచ్చారుచేను గ్రామంలో భక్తి వాతావరణాన్ని నింపింది.
ప్రదాకాయ నమః. ఓం హరిహరాత్మజాయ నమః. నమః. ఆసనం సమర్పయామి. కలిసి ముందర. ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ఆవాహనం సమర్పయామి. కలిసి ముందర వదిలేసింది. ఓం స్వామి పుష్పం సమర్పయామి. పూర్వాషాఢ నక్షత్రం
పూర్వాషాఢ నక్షత్రం శుభయోగే శుభకరణే
శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషం విశిష్టాయనం శుభసతి శ్రీమన్ శ్రీ హరిహర సుతన్.
స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం. విల్లాలి వీరునకు స్వాగతం, వీరమణి కంఠునకు స్వాగతం. విల్లాలి వీరునకు స్వాగతం, వీరమణి కంఠునకు స్వాగతం. ఓంకార రూపునకు స్వాగతం, శక్తి స్వరూపునకు స్వాగతం. స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం. స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప.
స్వామికి స్వాగతం.
వాళ్ళని కాలు పట్టుకున్నావు నువ్వు ఈ ఆటను ఉండవా?
పిలుస్తున్నాడు ఆడ.
సరే అది పిలుస్తా పిలుస్తా పూజ
పూజ చేస్తున్నాడు ఆడ. సరేలే, చెప్తాలే.
స్విచ్ ఆఫ్ ఇదిగాడు.
అసలు
స్వామి.
కుదరలేదు. పులుకులు పడుతుంటాయి.
ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. ఓం పాద ప్రక్షాళన సమర్పయామి, హస్త ప్రక్షాళన సమర్పయామి, ఆమచనీయం సమర్పయామి. హారతి టెంకాయ హారతి తీసుకోండి. ఓం శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం హారతి సమర్పయామి, తాంబూలం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆమచనీయం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సర్వేశ్వర యత్పూజితం మాయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్యో నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి. హారతి చూపించండి. అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి కాదు సార్, ఇప్పుడు కాదు, ఇప్పుడు వద్దా? అభిషేకం అయినాక.
చెయ్యొద్దంటారు. ఓం హర హర మహాదేవ శంభో శంకర. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యొద్దంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యొద్దంటారు. పరమా శివుడని నేనంటే పరమా శివుడని నేనంటే పాముల బాలుడని నేనంటారు.
నాకు పాములాడిస్తారని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యొద్దంటారు. గరళాగంటుడని నేనంటే, గరళాగంటుడని నేనంటే, గంగిరెద్లగాతడని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయా, ఆ శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, నేనంటే శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యొద్దంటారు. పరమ కాశీ విశ్వనాథుడని నేనంటే, కాశీ విశ్వనాథుడని నేనంటే, కాటిలో పక్కడని నిన్నంటారు. శివ బుడబుక్కలోడని నిన్నంటారు.